Jillellagudem లో భార్యను హత్య చేసి, శవం ముక్కలు చేసి, ఎముకలను కాల్చి పొడి చేసిన భర్త. ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన విశ్రాంత ఆర్మీ జవాన్ గురుమూర్తి తన భార్య మాధవిని హత్య చేశాడు. భార్యాభర్తల మధ్య తరచు గొడవలు జరుగుతుండేవి. ఈ నెల 16న మరోసారి వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో గురుమూర్తి ఆమెను పదునైన ఆయుధంతో పొడిచి హత్య చేశాడు. శవం ముక్కలు చేయడానికి YouTube, ఇతర సామాజిక మాధ్యమాల్లో శోధించాడు. ముందుగా వీధి కుక్క మీద ప్రయోగం చేశాడు. కుక్కను ఇంట్లోకి తీసుకొచ్చి చంపేశాడు. ముక్కలుగా నరికి, ఎముకలతో సహా కుక్కర్లో ఉడకబెట్టాడు. తర్వాత అదే తరహాలో భార్య శరీరాన్ని కూడా ముక్కలు చేసి ఉడకబెట్టాడు. ఎండబెట్టి కాల్చి పొడి చేశాడు. మాధవి మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పోలీసుల విచారణలో గురుమూర్తి నిజాలు బయటపడ్డాయి. నిందితుడు గురుమూర్తి పోలీసుల అదుపులో ఉన్నాడు.